నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ వ్యాధులు వచ్చిన తర్వాత ప్రజల వైద్యుల సలహాలు, సూచనలు పాటించాలి. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి కీర్తి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ కీర్తి సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తూ, వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ కావడం వల్ల మనం తాగే నీరు, తినే తిండి కలుషితం అవ్వడం వల్ల నీటి ద్వారా కానీ, తినే ఆహారం ద్వారా కానీ వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుందని తెలిపారు. వాతావరణ మార్పుల వల్ల టైఫాయిడ్, మలేరియా వంటి జ్వరాలు ఎక్కువగా వస్తుంటాయని, వీటిని రాకుండా నివారించుకోవడం కోసం నీటిని వేడి చేసుకొని వడగట్టి చల్లార్చుకొని తాగడం, ఇంటి పరిసరాలలో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పడుకునేటప్పుడు దోమతెరలు వేసుకోవాలని, వ్యాధి లక్షణాలు ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీలో పిహెచ్సి సెంటర్ నుంచి మరి ఇప్పుడు వాతావరణం మారిన దృష్ట్యా వ్యాధులు రావడం ఎక్కువగా ఉంటుంది. మరి డయేరియా కానీ, అలాగే మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇలాంటి సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి ప్రజలకు. మరి వీటి వీటిపై అవగాహనగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి డాక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి సీజనల్ వ్యాధుల పట్ల మీరు తీసుకునేటువంటి చర్యలు ఏంటి, రాకుండా ప్రజలు ఏ విధంగా జాగ్రత్త పడాలి అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి మేడం.
సీజనల్ డిసీజెస్ అంటే అది క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల వచ్చే డిసీజెస్ అండి. ఇప్పుడు కరెంట్ మాన్సూన్ సీజన్లో మనకి వచ్చే కామన్గా డిసీజెస్ ఏంటంటే టైఫాయిడ్, మలేరియా, ఇంకా గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే డయేరియా కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతాయండి. ఇంకా నిమోనియా కానీ ఇన్ఫ్లుయెంజా కేసెస్ కూడా ఎక్కువ వస్తాయి. సో ఇప్పుడు కరెంట్ ఇప్పుడు ప్రోగ్రామ్ జరిగి లాంచ్ అయింది మొన్న, ఈ టూ మంత్స్ జరుగుతుంది, from July to August, stop diarrhoea campaign అనేసి. దీనిలో ప్రతి అండర్ ఫైవ్ చిల్డ్రన్ ఉన్న హౌస్ హోల్డ్స్కి ఓఆర్ఎస్ సాచెట్స్ ఇంకా జింక్ టాబ్లెట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఏదైనా డయేరియా కేసెస్ రిపోర్ట్ అయినా వెంటనే మా నోటీస్కి తీసుకొస్తారు. సో టైమ్లీ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది వాళ్ళకి. ఇంకా టైఫాయిడ్ కానీ మస్కిటో బేస్డ్ డిసీజెస్ అయితే మనకి మలేరియా ఇంకా డెంగ్యూ కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతాయండి ఈ మాన్సూన్ సీజన్స్లో. సో దానికోసం గ్రౌండ్ లెవెల్లో మనకి ఫాగింగ్ ఇంకా డ్రై డే ఫ్రైడే అని జరుగుతుంది. దాంట్లో ఫాగింగ్ కానీ స్ప్రేయింగ్ కానీ అన్ని చేస్తారండి, ఏఎన్ఎంస్ కానీ ఆశాస్ కానీ. ఇంకా హ్మ్. అ- అంతే అండి. ఇంకా చిన్నపిల్లలు అయితే మనకి అవేర్నెస్ రావాల్సింది న్యూమోకోకల్ వ్యాక్సిన్ గురించి. అది వేసుకుంటే న్యూమోనియా అన్న కేసెస్ మనం తగ్గించవచ్చండి చిన్నపిల్లలు.
మరి ఈ వాతావరణం మారిన దృష్ట్యా మరి నీ నీటి పరంగా కానీ, తాగు తాగునీటి పరంగా, అలాగే కొన్ని పారిశుద్ధ్య పరంగా కొన్ని జాగ్రత్తలు అనేటివి ఉంటాయి కదా మేడం, అవి ఎలా ఎలా తీసుకోవాలి ప్రజలు?
హ్మ్. హ్మ్. అవును. ఇది క్లీన్ వాటర్ కానీ, ఇంకా ఆహ్, వేడి నీళ్ళు అంటే బాయిల్డ్ వాటర్ తాగాలండి. ఆహ్, ఇంకా డిస్ఇన్ఫెక్టెడ్ వాటర్ ఉంటాయి. అంటే క్లోరినేటెడ్ వాటర్ అలాంటివన్నీ తీసుకోవాలి. ఇంకా శానిటేషన్ ఇప్పుడు ఆహ్, డిపా అది మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి ఆహ్, క్లీన్ చేయించడం ట్యాంక్స్ కానీ, చుట్టుపక్కల స్టాగ్నేటెడ్ వాటర్ ఏమైనా ఉన్నా దాన్ని మొత్తం క్లీన్ చేయించాలండి. సో, దీనివల్ల మనము ఆహ్, కలరా గానీ, అదే ఆహ్, డ గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే డయేరియా కేసెస్ మనము, ఇంకా టైఫాయిడ్ కూడా మనము ప్రివెంట్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
శానిటేషన్, క్లీన్‌లీనెస్ వల్ల.
ఉమ్. మరి మీ ఆరోగ్య శాఖ నుంచి గ్రామాల్లో ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు మేడం?
హ్మ్. అదే డ్రై డ్రై డే, ఫ్రైడే అనేసి ఆశాస్ ప్రతి రో ప్ర ప్రతి వీక్ హోమ్ విజిట్ ఉంటుందండి వాళ్ళకి. వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా స్టాగ్నేటెడ్ ఆ హౌస్ హోల్డ్‌లో ఏమైనా స్టాగ్నేటెడ్ వాటర్ ఉంటే వాటిని డిస్కార్డ్ చేసేసి ఆహ్, వాళ్ళకి ఆహ్, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అవేర్‌నెస్ ఇవ్వడము జరుగుతుందండి గ్రౌండ్ లెవెల్‌లో.
ఉమ్.
ఇంకేమైనా కేసెస్ అట్లా వస్తే ఫీవర్ కేసెస్ మాకొచ్చి రిపోర్ట్ చేస్తారు. దాని దా కేస్ బట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తాము.
మేడం, మనకు డెంగ్యూ వ్యాధి పెద్ద డేంజర్ అంటుంటారు.
హ్మ్.
దాని పరంగా అది ఏ దేని వల్ల వస్తుంది అంటారు?
మస్కిటోస్ వల్ల వస్తుందండి డెంగ్యూ కేసెస్. దీనిలో ఏమవుతదంటే ప్లేట్‌లెట్ కౌంట్ అనేది తగ్గుతూ వస్తుంది.
ఉమ్,
సో, దాన్ని మనం కంటిన్యూయస్‌గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
ఉమ్,
ఆహ్, దీన్ని ఆహ్, ఎక్కువ ఆహ్, ఫ్లూయిడ్స్ తీసుకోవడం వల్ల, ఇంకా ఆహ్, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం వల్ల దీన్ని మనం ప్రివెంట్ చేయొచ్చండి.
ఉమ్. మీరు చివరిగా ప్రజలకు అవగాహనగా ఒక ఆరోగ్యపరంగా కొంత సందేశాన్ని ఇవ్వండి మేడం.
హ్మ్. ఇప్పుడు current monsoon season and rainy season జరుగుతుంది కాబట్టి, సో, ఇంట్లో అన్నీ క్లీన్‌గా పెట్టుకొని మనం హెల్తీ ఫుడ్, హెల్తీ డైట్ తీసుకోండి. ఇంకా బాయిల్డ్ వాటర్ తాగండి. ఇంకేమైనా కేసెస్ అలా వస్తే వెంటనే రిపోర్ట్ చేయండి మాకు.
Thank you madam, thank you.
okay.